నా ప్రియమైన బిడ్డ, ఈరోజు రాత్రి నువ్వు ఇది వినడానికి కారణం యాదృచ్ఛికం కాదు. నువ్వు అనుభవిస్తున్న వేదన, నువ్వు దాచుకున్న ఆ బాధ, ప్రపంచం అర్థం చేసుకోకపోయినా నేను వింటున్నాను. ఈ సందేశం దేవుని నుంచి నేరుగా నీ హృదయానికి పంపబడింది. అవును, ఇది నీ కోసమే. నీ జీవితంలో ఎంతమంది ఉన్నా నువ్వు తీసుకునే భారాన్ని నిజంగా నీకు మాత్రమే తెలుసు. నువ్వు నవ్వుతున్నావు, కాని నీ మనసు ఎన్నిసార్లు విరిగిపోయిందో ఎవరికీ తెలియదు. ఎన్ని రాత్రిళ్ళు నువ్వు దేవునికి ఇలా చెప్పావు, ఓ దేవుడా, నేను ఎందుకు ఇలా అనుభవిస్తున్నాను? ఇది ఎందుకు నా జీవితంలో మాత్రమే జరుగుతోంది? ఎందుకు నువ్వు నా మాట వినడం లేదు? నువ్వు నీ గదిలో ఒంటరిగా కూర్చుని నిశ్శబ్దంగా చెప్పుకున్నావు, నన్ను ఒక్కసారి అయినా ఎవరో అర్థం చేసుకుంటే బాగుంటేది. నీ హృదయం అలసిపోయింది, నీ ఆత్మ దెబ్బతింది, నీ విశ్వాసం కూడా కొంచెం కొంచెంగా బలహీనపడుతోంది. కాని ఈ రాత్రి నువ్వు ఈ వీడియోను చూస్తుండటానికి ఒక కారణముంది. ఒకే ఒక కారణం. దేవుడు నీకు జవాబు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాడు. ఇప్పుడే ఆ దైవస్వరం మళ్ళీ నెమ్మదిగా వినిపిస్తుంది. నా ప్రియమైన బిడ్డ, నిన్ను నేను ఎన్నడూ విడిచిపెట్టాలేదు. నీ మాటలను నేను వినడం ఆపలేదు. నీ కన్నీళ్లు నేలమీద పడకముందే నా హృదయంలో పడతాయి. నీకేం జరిగిందో, ఎవరు నిన్ను బాధించారో, ఎవరితో నీవు నిస్వార్థంగా ప్రేమ పంచుకున్నారో మరియు ఎవరు నిన్ను మోసం చేశారో నన్ను అడగకుండానే నాకు తెలుసు. నీ వేదనలో కూడా నువ్వు నన్ను పిలిచావు. నీ చెయ్యి ఎత్తకపోయినా నీ హృదయం నన్ను పిలిచింది. అందుకే నేను వచ్చాను. నువ్వు ఎదుగుతున్న వేళ చాలామంది నీపై అన్యాయం చేశారు. విధి నీకు ఇస్తున్న పరీక్షలు కొన్నిసార్లు చాలా భారంగా అనిపించాయి. ఎవరికీ చెప్పకుండా నువ్వు మోసిన బరువు దేవునికి పూర్తి వివరాలతో తెలుసు. ఎందుకు నన్ను ఇలా పరీక్షిస్తున్నావు అని నువ్వు నొప్పితో అడిగినసారి దేవుడు నిశ్శబ్దంగా ఉన్నాడు. కాని ఈ రాత్రి ఆ నిశ్శబ్దానికి జవాబు ఇస్తున్నాడు. నా బిడ్డ, నీ బలహీనత కాదు, అది నీ భవిష్యత్తును నిర్మించడానికి నేను చేసిన సిద్ధం. నీ జీవితంలో వచ్చిన ప్రతి కష్టం, ప్రతి కోత, ప్రతి ఒంటరితనం, నీపై వచ్చిన ప్రతి వేదన అన్నీ వృథా కావు. నేను నీకు సిద్ధం చేస్తున్న దానికి నువ్వు బలంగా ఉండాలి, నువ్వు సహించాలి, నువ్వు నమ్మాలి. అందుకే కొన్ని బాధలను నేను అనుమతించాను. నువ్వు నమ్మకపోయినా, నువ్వు ఏడిచినా నీ జీవితం ఇక్కడితో ఆగిపోదు. నీ కథ ఇప్పుడే మొదలవుతుంది. నీ హృదయంలో ఉన్న పగుళ్ళు నువ్వు అనుకున్నంత ప్రమాదకరం కాదు. అవి దేవుని వెలుతురు ప్రవేశించే దారులు. నేను నీ హృదయాన్ని నెమ్మదిగా శుభ్రం చేస్తున్నాను. నీ పాత బాధల దుమ్మును తీసివేస్తున్నాను. నీ ఆత్మలో ఉన్న బలహీనతను తొలగిస్తున్నాను. నేను నీ నిన్ను హీలింగ్ చేస్తున్నాను. ఈ క్షణంలో, ఈ రాత్రే నీ వేదనకు దేవుడు ఇస్తున్న మూలమైన జవాబు. నీ హృదయాన్ని నిశ్శబ్దంగా ఉంచు. ఒక్క నిమిషం, ఒక్క నిశ్శబ్ద శ్వాస. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పబోయే మాట నీ జీవితాన్ని, నీ గుండెను, నీ విధిని శాంతిగా, నిశ్శబ్దంగా మార్చబోతుంది.
నీవు బాధపడిన ప్రతిసారి నేను నీ పక్కనే ఉన్నాను. దేవుని మాట. నీవు ఎన్నో రాత్రులు కన్నీరుతో నిద్రపోయావు కదా, ఎవరూ నీ చూడలేదనుకున్నావు, ఎవరూ వినలేదు అనుకున్నావు. కాని నీ ఏడుపు ఒక్క గుక్క కూడా నా చెవులకు వినిపించకుండా ఉండలేదు అని దేవుడు చెప్తున్నాడు. నీ హృదయం నొప్పితో పగిలిపోయినప్పుడు నీకు తెలిసి ఉండకపోవచ్చు, కాని ఆ నొప్పి నీ చేతుల్లో కాదు, నా చేతుల్లో ఉందని దేవుడు చెప్తున్నాడు. అంతకాలం నీవు ఒంటరివని అనుకున్నావు, కాని అసలు నిజం తెలుసా? నీవు ఒంటరిగా అడుగు వేయలేదు. ప్రతి అడుగు, ప్రతి నిర్ణయం, ప్రతి మౌనం, ప్రతి వేదన నీ ముందే నేను నడిచాను, నీ వెనుకే నేను నిలిచాను. నీ హృదయంలోనే నేను మాట్లాడుతున్నాను. నీవు ఎందుకు బాధలో ఉన్నావో నాకు బాగా తెలుసు. నీ లోపల ఒక ప్రశ్న ఉంది, ఎవరికి చెప్పలేని ఎన్నాళ్లుగానో నిన్ను తినేస్తున్న ప్రశ్న. దేవా, ఎందుకు ఎందుకు నా జీవితమే ఇలా? కాని ఈ రాత్రి, ఈ క్షణం నేనే నీకు సమాధానమిస్తున్నాను. నీ వేదన దండన కాదు, నా ఆలస్యం శిక్ష కాదు. నీకివ్వబోయే ఆశీర్వాదం చాలా పెద్దది కాబట్టి నేను నిన్ను సిద్ధం చేస్తున్నాను. నీవు కోరింది తక్కువ కాదు, కానీ నేను ఇస్తుందేది అత్యంత గొప్పది. అందుకే కొన్నిసార్లు ఆలస్యమవుతుంది. నీ బాధను నేను లెక్క పెడుతున్నాను, నీ కన్నీటిని నేను దాచుకుంటున్నాను, నీ ప్రార్థనను నేను పరిశీలిస్తున్నాను, నీ నమ్మకాన్ని నేను పరీక్షిస్తున్నాను. ఎందుకంటే నీకోసం నేను సిద్ధం చేస్తున్న ఆశీర్వాదం నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. నీ హృదయం ఎందుకు ఊపిరాడక నొప్పిపడుతోందో తెలుసా? ఎందుకంటే ఇప్పటివరకు నీవు బంధించుకున్న బాధలు, నీమీద వేసుకున్న నిందలు, నీ మనసులో దాచుకున్న గాయాలు, ఇవి అన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. ఏదైనా పెద్ద శుభం రాకముందు మనసు లోపల దాచుకున్న మురికి బయటకి వచ్చింది. ఇప్పుడే నీవు అనుభవిస్తున్న ఈ భారమైన వేదన అది ముగింపు కాదు, అది సూచన, అది తప్పని సంకేతం, అది నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం. దేవుడు చెబుతున్నాడు, బాధను చివరిసారి భరించు. ఈ రాత్రి భరించే కన్నీరు రేపు నీ ఆశీర్వాదానికి మార్గం. నీకు ఎందుకు నష్టం జరిగింది తెలుసా? ఏదో ఒక రిలేషన్, ఏదో ఒక ట్రస్ట్, ఏదో ఒక మనసు, ఏదో ఒక పని నీ జీవితం నుంచి దూరమైంది కదా. దివ్యశక్తి చెబుతోంది, నేను తీసేసింది శిక్ష కోసం కాదు, రక్షణ కోసం. నీ దారిలో ఉండకూడని వారిని నేనే తొలగించాను. నీకు నష్టమనిపించింది, కాని అది దేవుడి జాగ్రత్త. నీకు ఒంటరితనం అనిపించింది, కాని అది దేవుడి రక్షణ. నీకు ఖాళీగా అనిపించింది, కాని అది కొత్త సంఘటనకు స్థలం. నీ బాధను నేను జవాబుగా మార్చబోతున్నాను. ఈ రాత్రి, ఈ క్షణం, ఈ వీడియో వింటున్న నువ్వు, ఇది యాదృచ్ఛికం కాదు. నిన్ను గొప్పగా మార్చే ఒక దైవిక శక్తి ప్రస్తుతం నీ హృదయాన్ని తాకుతోంది. ఆ శక్తిని అనుభవించడానికి నీవు సిద్ధంగా ఉన్నావు. నీ వేదనకు, నీ ప్రశ్నకు, నీవు ప్రతి రాత్రి చేసే ప్రార్థనలకు ఈ రాత్రే జవాబు వస్తోంది. నీ కోరికలకు మార్గం తెరుస్తున్న దివ్య ప్రణాళిక ప్రారంభమైంది. నీ శ్రమకు ఫలితం దగ్గరగా ఉంది. నీ జీవితంలో పెద్ద ద్వారం తెరుచుకుంటుంది. నీ హృదయంలో దాచుకున్న ఆశ తిరిగి మేలుకుంటుంది. ఇప్పుడు నీకు ఒక చిన్న నిశ్శబ్దం, ఒక చిన్న శ్వాస, ఒక చిన్న ఆశ అవసరం. దేవుడు చెబుతున్నాడు, సిద్ధమవ్వు. ఇప్పటి నుంచి నీ జీవితంలో జరిగే ప్రతిదీ నీ మంచి కోసం, నీ ఎదుగుదల కోసం, నీ శాంతి కోసం, నీ ఆనందం కోసం. నీవు ఎన్నాళ్ళుగానో ఎదురుచూస్తున్న ఆశీర్వాదం ఇప్పటే నీ దిశగా కదులుతోంది. నీవు గ్రహించకపోయినా అది నీ దారిని చేరుకుంటుంది. నీ రాత్రి ముగుస్తుంది, నీ ఉదయం వస్తోంది. నీవు ఎన్నో ప్రయత్నాలు చేశావు, ఎన్నో ఆశలు పెట్టుకున్నావు, ఎన్నో తలుపులు తట్టావు, కాని ఒక్కటీ తెరుచుకోలేదు కదా. ఈ లోపల నీకు తెలియని ఒక మాట ఉంది. దేవుడు నిశ్శబ్దంగా చెబుతున్న ఒక మాట. నేను నీకు సిద్ధం చేస్తున్న తలుపు ఇతర తలుపుల కన్నా గొప్పది కాబట్టి మిగతావన్నీ మూసేశాను. నీవు అనుకున్నావు, దేవుడు నన్ను వినిలేరు, నా ప్రార్థనలకు సమాధానం రావడం లేదు, నా జీవితం పాడైపోయింది. కాని దేవుడు శాంతిగా చెబుతున్నాడు, నీవు అడిగింది చిన్నది, నాకు ఇవ్వాలనిపిస్తున్నది చాలా పెద్దది. నీ బాధ, నీ కన్నీరు ఇవన్నీ వృథా కాలేదు. నీ దగ్గర ఎవరికీ కనిపించని గాయాలు ఉన్నాయి, నీ మాటల్లో వినిపించని వేదనలు ఉన్నాయి, నీ నవ్వులో దాగి ఉన్న కన్నీరు ఉంది. కాని దేవుడికి మాత్రం నీ ఒక్క ఊపిరి కూడా దాచబడలేదు. నీ రాత్రులు, నీ ఏడుపు, నీ మనసులో నీవు నీతో నీవే మాట్లాడుకున్న ఆ నిశ్శబ్ద మాటలు అన్నీ ఆయన గమనించాడు. ఎందుకంటే ఆయనే చెబుతున్నాడు, నీవు పడిన కన్నీరు నీ రేపు పూసే పువ్వుల నీళ్లు. నిన్ను ఎవరూ అర్థం చేసుకోకపోయినా నేను అర్థం చేసుకున్నాను. నీ తలపులకు ఒకరు అండగా ఉండాల్సినప్పుడు ఎవరూ లేరు కదా. నీ మనసు భారంగా ఉన్నప్పుడు ఎవరూ అడిగేవారు లేరు కదా. నీ హృదయం పగిలిపోయినప్పుడు నిన్ను నీ తప్ప మరెవరూ తోడుగా లేరు కదా. కాని దేవుడు శాంతిగా చెబుతున్నాడు, నేను నీతోనే ఉన్నాను, ప్రతి మౌనంలో, ప్రతి గాయంలో, ప్రతి చీకటిలో. నీ మౌనం దేవుడికి ప్రార్థన, నీ బాధ దేవుడికి పిలుపు. నీ పడిపోయిన చోటే దేవుడు నీకు తాకింది. ఇప్పుడు నీ వేదనకు నేను ఇవ్వబోయే జవాబు ఇది. నా బిడ్డ, నీపై నేను కోపం పెట్టుకోలేదు. నీ జీవితంలో జరిగిన ప్రతి బాధ నిన్ను బలం చేయడానికి మాత్రమే. నీకు నేను ఒక పెద్ద మార్పు ఇవ్వబోతున్నాను. దానికి నీవు సిద్ధం కావాలి. ఇప్పటి వరకు నీవు కోల్పోయిన ప్రతి దానికి ఇక ముందు నుంచి ఇరవై రెట్లు తిరిగి ఇవ్వబోతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు వెంబడించిన ఆనందం, శాంతి, ధనం, ప్రేమ, గౌరవం ఇక వచ్చే రోజుల్లో అవి నిన్నే వెతుక్కుంటూ వస్తాయి. దేవుడు చెబుతున్నాడు, నీ రాత్రి ముగిసింది, నీ ఉదయం మొదలైంది. నీ కథలో నేను తిరిగి రాస్తున్న నా అధ్యాయం ప్రారంభమైంది. నీ జీవితంలో ఇప్పుడు జరిగే మూడు దైవిక సంకేతాలు. ఒకటి, నువ్వు అనుకోకుండా ఒక పెద్ద శుభవార్త వింటావు. నీ మనసును నిశ్శబ్దంగా మార్చే ఒక పాజిటివ్ న్యూస్ ఎక్కడి నుండో వస్తుంది. అది దేవుడి మొదటి సంకేతం. రెండు, నిన్ను బాధపెట్టిన ఒక వ్యక్తి అదృశ్యమవుతాడు. నీ దారిని అడ్డుకున్నవాడు నీ జీవితంలో నుంచి తొలగిపోతాడు. అది దేవుడి రెండవ సంకేతం. మూడు, నీవు ఎంతో కాలం ఆగిన ఒక కోరిక ఒక్కసారిగా కదులుతుంది. అది కూడా నువ్వు ఊహించని విధంగా ఉంది. ఇది దేవుడి మూడవ సంకేతం. ఈ మూడు సంకేతాలు వచ్చే రోజుల్లో నీకు వరుసగా కనిపిస్తాయి.
నీ వేదనకు అసలు సమాధానం దేవుడి నీకోసం సిద్ధం చేసిన కొత్త దారి. ఇప్పటివరకు నీవు చూసింది కష్టమే, కాని ఇక ముందు నుంచి నీవు చూడబోయేది కష్టఫలితం. ఇప్పటివరకు నీవు అనుభవించింది పగులు, కాని ఇక నుంచి నీవు అనుభవించేది పసిడి. ఇప్పటివరకు నీవు కోల్పోయింది జీవితం, కాని ఇక నుంచి నీవు పొందేది జీవితానందం. దేవుడు చెప్పుతున్నాడు, నేను నీ వేదనను మార్చి నీ జీవితాన్ని ఆభరణంలా ధగధగలాడేలా చేస్తాను.